హాయ్ అండి, welcome to my channel. గ్రైండర్తో పని లేకుండా మిక్సీలోనే బయట క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉండే గారెలు చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ మినపప్పుని నైట్ నానబెట్టుకున్నానండి. మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకోండి. వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో సరిపడగా సాల్ట్ వేసుకుని వీడియోలో చూపించినట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. చేత్తో లేదా విస్కర్తో ఒక 5 నిమిషాలు వీడియోలో చూపించినట్టుగా బాగా బీట్ చేసుకోండి. ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఇంకో విషయం, ఇందులో నేను ఎటువంటి సోడాని యూజ్ చేయలేదండి. సో దీంట్లో కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు కూడా వేసుకోవచ్చండి. బట్ నేనైతే అవి ఏమీ వేస్తలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరో 2 నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గారెల పిండిని రౌండ్గా చేసుకుని దాన్ని టీ స్టైనర్ ఉంటుంది కదండి, దాని మీద పెట్టి గారెలు వేసుకోండి. ఇన్కేస్ ఎవరికైనా చేత్తో వేయడం వస్తే కనుక వేసేసుకోండి. ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం టీ స్టైన్ మీద పెట్టుకొని వేసుకుంటే చాలా రౌండ్ షేప్ వస్తాయండి, చాలా బాగా వస్తాయి. చేత్తో దానికన్నా బాగా వస్తాయి. ఒకసారి చూడండి వీడియోలో చూపించినట్టు. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసేసుకోండి. ఎందుకంటే ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేపుకుని పక్కన తీసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన గారెలు రెడీ అయిపోయాయి.